అసలు డయాబెటీస్ రావటానికి గల ప్రధాన కారణాలు ఏమిటి? అసలు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏమిటి?
ముందు డయాబెటీస్కి వెనకాలండే ప్రిన్సిపల్ అంటే దానికి కారణం ఏందనేది చూస్తే, మన శరీరంలోకి మనం ఆహారం తీసుకుంటాం. ఆహారంలో పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్లు ఉంటాయి, ప్రోటీన్లు అంటే మాంసకృతులు ఉంటాయి, కొవ్వులు అంటే ఫ్యాట్స్ ఉంటాయి. ఈ పిండి పదార్థాలు అన్నీ కూడా చిట్ట చివరికి జీర్ణమైన తర్వాత గ్లూకోజ్గా మారుతాయండి. ఆ మారిన గ్లూకోజు రక్తంలోకి వెళ్తుంది. ఆ రక్తంలోకి ఎక్కడి నుంచి? మన పేగు ద్వారా రక్తంలోకి వెళ్తుంది. రక్తంలోకి వెళ్ళిన తర్వాత రక్తంలో తిరుగుతున్న గ్లూకోజ్ని రక్తం దగ్గర నుంచి కణజాలానికి అందించడానికి ఉపయోగపడే ఒకే ఒక్క హార్మోను ఇన్సులిన్. షుగర్ని పెంచడానికి కార్టిసాలు, కెటకోలమైన్స్, గ్లూకగాను, గ్రోత్ హార్మోను, ఇట్లా దాదాపు ఎనిమిది తొమ్మిది రకాల హార్మోన్లు పనిచేస్తుంటాయి. దాన్ని బట్టి మనందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షుగర్ పెరగడం కన్నా కూడా తగ్గడం చాలా ప్రమాదకరం. అందుకే దానికి కాపాడడానికి కౌంటర్ బ్యాలెన్స్గా చాలా హార్మోన్లు పనిచేస్తుంటాయి. ఇదే విధంగా ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ ఒక్కటే ఈ రక్తం లోపల నుంచి కణజాలానికి గ్లూకోజ్ని అందించగలదు. మనకి ఇప్పుడు ప్రాబ్లం డయాబెటీస్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే రెండు రకాల ప్రాబ్లం ఉంటాయి. ఎయిదర్ ఈ ఇన్సులిన్ లేకపోవటం, దాన్ని ఇన్సులిన్ డెఫిషియన్సీ అంటారు. రెండోది ఏంటంటే ఇన్సులిన్ పని చేయకపోవటం, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. చేయాల్సిన పని అది ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళటం పని చేయకపోవడానికి చేయాల్సిన పని, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. దీనివల్ల ఏం జరుగుతుందండి అంటే సింపుల్గా రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంటుంది, కణజాలానికి గ్లూకోజ్ అందదు. ఈ రక్తంలో ఎక్కువగా ఉన్న గ్లూకోజు ఏం చేస్తుంది, రకరకాల కిడ్నీలో కానీ, రక్తనాళాల్లో కానీ, బ్రెయిన్లో కానీ, గుండెలో కానీ రకరకాల చోట్ల వేరే వేరే రకమైన కెమికల్ ఫార్ములేషన్ వాటికి గురయ్యి వాటికి ఏమవుతుందంటే వాటిలో ఉండే కాంప్లికేషన్స్ వస్తాయి. లేదు ఎక్స్ట్రా ఉన్న గ్లూకోజ్ ఏంటంటే కిడ్నీ బయటికి పంపించేయడానికి ట్రై చేస్తుంది. ఆ గ్లూకోజ్ దాంతోపాటు నీటిని కూడా తీసుకెళ్తుంది. అందుకని అందరికీ యూరిన్ ఎక్కువ వస్తుంది, వెంటనే దాహం ఎక్కువ అవుతుంది. రక్తంలో ఉన్న గ్లూకోజ్ ఉన్నా సరే కణజాలానికి అందట్లేదు కాబట్టి కణాలు ఏం చేస్తాయంటే ఆకలి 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 అని చెప్తుంటే ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది. ఎంత తిన్నా కూడా ఈ గ్లూకోజ్ అందదు కాబట్టి శరీరం ఆల్రెడీ శరీరంలో ఉన్న పిండి పదార్థాలను కానీ, కొవ్వుల్ని కానీ, మాంసకృతుల్ని కానీ వాటిని కరిగించి ఉపయోగించుకోవటం మొదలు పెడుతుంది. అందుకని మనిషి బరువు తగ్గటం మొదలు పెడతారు. ఇవి వాటికి వెనకాల ఉన్న మెయిన్ కారణం అండి. ఇక ఈ రెండు విషయాలు జరగడానికి చాలా కారణాలు ఉన్నాయి, వాటిని క్లాసిఫై చేసుకున్నారు.